Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మొట్టమొదటిగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మనందరికీ మరి తండ్రిగా, మన దేవుడుగా, మన రక్షకుడుగా మన పట్ల ఆయన చూపుతున్న కృప, ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, ఉద్దేశము చాలా గొప్పది. దేవుని ఉద్దేశాన్ని గ్రహించి బ్రతికితే చాలు, దేవుని చిత్తానుసారంగా జీవిస్తే చాలు. దేవుని బిడ్డలారా, లోకము శాశ్వతం కాదు కదా, లోకంలో కొంతకాలమే మనం ఉంటాం. కాబట్టి దైవ చిత్తాన్ని తెలుసుకొని బ్రతికితే చాలా క్షేమమని మరొకసారి కోరుచూ ఉన్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి కుటుంబంలో మరి శాంతి సమాధానం కలిగి బ్రతుకుతున్నారా? సంతోషంగా ఉంటూ ఉన్నారా? సమస్యలను బట్టి, అనారోగ్యాలను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి బాధపడుతున్నారా? నిరాశ చెందుతున్నారా? దుఃఖపడుతున్నారా? చాలా రోజుల నుండి నిరాశతో ఉంటున్నారా? జీవితం పైన విరక్తి చెందుతూ ఉన్నారా? నాకెందుకు ఈ కష్టాలు అనే ప్రశ్నతో జీవితం కొనసాగుతుందా? దయచేసి ధైర్యంగా ఉండండి, భయపడకండి. ఎందుకంటే నిజమే, ప్రభు అంటాడు, ఏ విషయంలో చింతించకండి, మీ చింత యావత్తు నా పైన వేయండి అన్నాడు. నిజమే కదా, మనము చింతించి ఏమైనా చేయగలమా? మనుషులమే, దేహంలో ఉన్నాము కాబట్టి ఆ లోకంలో సమస్యలు, లోకంలో బలహీనతలు, మరి లోకంలో ఇబ్బందులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయినప్పటికీ గొప్ప దేవుడు అన్ని పరిస్థితులలో మనతో ఉంటాడు. అది ఆయన యొక్క గొప్పతనం. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉంటావు అని ఇరవై మూడవ కీర్తనల భక్తుడైన దావీదు అంటాడు కదా. నిజమే, దేవుడు అన్ని సమయాలలో మనతో ఉంటాడు. ఆయన ఎన్నడూ చేయి విడవని దేవుడు. తల్లి తన కన్న బిడ్డనైనను మరుచునేమో, కానీ నేను నిన్ను మరువను, ఎన్నడు విడవను, ఎడబాయనని మాటిచ్చాడు. కాబట్టి ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు, దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండాలి. మన యొక్క భారాన్ని మనమే మొయ్యాలి అంటే మనతో కాదు కదా, మనకు అంత శక్తి లేదు కదా, ఉండదు కదా. కాబట్టి మన భారము ఆయన పైన వేసి మనం నిబ్బరంగా బ్రతకాలి, సంతోషంగా అన్ని విషయాలలో సంతోషంగా ముందుకు సాగాలని దేవుడు వాక్యంలో సెలవిస్తాడు. కాబట్టి నిజమే, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నిరాశ కలుగుతుంది. అయినప్పటికీ దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండాలి. ఒకటే ఒకటి కదా, దేవుడే మన ధైర్యం కదా, మన ఆధారం దేవుడు కదా. కాబట్టి వైద్యము మీద, వైద్యుల మీద ఎవరో వచ్చి నాకు సాయం చేస్తారు, ఎవరో నా కోసం ప్రార్థన చేస్తారు, ఎవరో చేయడం కాదు, నీకు ఒక మంచి అవకాశం ఉంది దేవునితో మాట్లాడడానికి, దేవునితో నీ కష్టాలు పంచుకోవడానికి ఒక చక్కటి అవకాశం. కాబట్టి ఎందుకు నిరాశ చెందాలి, ఎందుకు అధైర్యపడాలి, ఎవరి కోసమే ఎందుకు ఎదురు చూడాలి? దేవుని సహాయం కోరుతూ ప్రార్థననే ఆయుధమును దేవుడు మన చేతికి అందించాడు కదా. ఆ ఆయుధమును చక్కగా వాడుకుంటే గనక మన జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. ఇది మభ్యపెట్టే మాటలు కాదు, మోసపూరితమైన మాటలు కాదు, దురుద్దేశంతో పలికే మాటలు అస్సలే కాదు. ఇవి వాస్తవాలు, అనుభవపూర్వకంగానే ఈ మాటలు చెప్తున్నాను. మేము కూడా ఎన్నో కష్టాలలో నుండే బయటకు వచ్చినాం. ఈరోజు మేము బ్రతికున్నాము అంటే కేవలం దేవుని యొక్క కృప. మా తల్లిదండ్రులు కానీ మేము కానీ ఎన్నో కష్టాలలో నుండి బయటకు వచ్చిన వాళ్ళమే. కానీ ఈరోజు దేవుని కృప ద్వారా నిలబడి ఉన్నాం. కాబట్టి ఆ దేవాతి దేవుని బట్టి మరి మిమ్మల్ని అందరినీ కూడా ఈ మాటల చేత బలపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బలపరచును గాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానించే అంశము అనేకులను ప్రభావితము చేయవలసిన క్రైస్తవ జీవితం. అనేకులను ప్రభావితం చేయవలసిన క్రైస్తవ జీవితాన్ని గురించి నేర్చుకుందాం. నిజమే కదా, క్రైస్తవ జీవితం అంటేనే అనేకులను ప్రభావితం చేయాలి. ఈ చక్కటి అంశాన్ని నేటి దినం ధ్యానం చేసుకుందాం. నేటి దిన కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా సంఘ సభ్యులు, బ్రాంచ్ చర్చ్ రామాయంపేట్ సంఘానికి చెందినటువంటి మా ప్రియ సహోదరులు, పెద్దలు, సంఘ పెద్దగా ఉంటున్నటువంటి లద్ద నర్సింహులు గారు, వారి యొక్క కుటుంబం, మరి వారి పిల్లలు కానీ వారి కుటుంబం ఎంతో చక్కటి ఆత్మీయమైన కుటుంబం. దేవుడు మరి ఆ కుటుంబాన్ని ప్రేరేపించి ఈ కార్యక్రమానికి వారు ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. ఎంతో కష్టపడి ప్రయాసపడి వారి ప్రయాసంలో నుండి చేతులు చాపి ఉంటుండగా దేవుడు ఆ కుటుంబాన్ని గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక. మీలో ఎవరైనా ఈ కార్యక్రమం ద్వారా బలపడుతూ ఈ కార్యక్రమానికి సహకరించాలి, చేతులు చాపాలి అని ఆశిస్తే గనక దయచేసి ముందుకు రండి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమము ఎంతో భారభరితమైనది అయినప్పటికీ దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. మరి డబ్బులు ఎక్కువగా ఉండి చేయడం కాదు, దేవుని కార్యం జరగాలి, అనేకులు దేవుని మాటలు వినాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆశిస్తే గనక ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలనుకుంటే ముందుకు రండి. తద్వారా అనేకులకు దైవ ప్రేమను అందించడానికి అవకాశం ఉంటుంది. నేటి దిన ధ్యాన అంశము మనము వింటూ ఉన్నాం ఏంటంటే, క్రైస్తవ జీవితము అనేకులను ప్రభావితం చేసేదిగా ఉండాలి. అనేకులను ప్రభావితం చేయడము అంటే దీంట్లో మరొక రకంగా దీన్ని ఆలోచన చేయకూడదు ఎవరైనా, క్రైస్తవులు కానీ క్రైస్తవేతరులు కానీ. అంటే క్రైస్తవులు అనేకులను మార్చాలేమో, అనేకులను ఆకర్షించాలేమో, అనేకులను వీళ్ళకు ఇదే పనేమో అనే ఆలోచన ఎవరికైనా వస్తే గనుక దయచేసి మన్నించండి. అటువంటి ఉద్దేశం ఎప్పుడు కూడా కాదు. మన జీవితం ఏంటంటే అనేకులను ప్రభావితం చేసేదిగా, అనేకులను క్రీస్తు ప్రేమ వైపునకు ఆకర్షించేదిగా, అనేకులను ఒక సరి అయినటువంటి మార్గంలోనికి నడిపించేదిగా మన జీవితం ఉండాలి. అంతే. గమనించండి, ఏదో మనము బోధించడం ద్వారా కాదు, మన జీవిత విధానం, మన ప్రవర్తన విధానం, మన మాట విధానం, మనలో కలిగే ఆ మార్పును బట్టి మనం అనేకులను ప్రభావితం చేయాలి. అనేకులను, నిజమే, కొంతమంది జీవితాలు చూస్తే గనుక నిజంగా వారు ఎంతో మందికి దీవెనకరంగా ఉంటారు. వాళ్ళను బట్టి ఎంతో మంది ధైర్యం పొందుతారు. ఆ వ్యక్తిని బట్టి ఎంతో మంది సంతోషిస్తారు. ఆ వ్యక్తిని చూసి అనేకులు వాళ్ళ బ్రతుకులను మార్చుకుంటారు. అది ప్రభావితం చేయడము అంటే మతాన్ని మార్చడము అని కాదు దేవుని బిడ్డలారా, మనము ఒకరికి దీవెనకరంగా ఉండడం, మనల్ని బట్టి ఒకరు సంతోషించడం, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో కూడా మూడు విషయాలు, ముగ్గురు వ్యక్తులను గూర్చి ఈరోజు నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త దయచేసి తీయండి. మొదటి వ్యక్తిగా యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు మనము చూద్దాం. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎవరో చూద్దాం. కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజర్ను కూడా చూడవచ్చిరి. అతనిని బట్టి, ఇక్కడ జాగ్రత్తగా వినండి, అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి. అతనిని బట్టి అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి. ఈయనెవరో ఇక్కడ చదువుతుండగా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇతడు మృతులలో నుండి క్రీస్తు మాట ద్వారా లేపబడినటువంటి లాజరు. గమనించండి, ధనవంతుడు లాజరు అనే వ్యక్తులు మనం చదివాము, గత వారంలో నేర్చుకున్నాము. ఈ వ్యక్తి ఆ వ్యక్తి కాదు, మరియా మార్తల యొక్క సహోదరుడైన లాజరు ఈ వ్యక్తి. గమనించండి, లూకా సువార్త పదో అధ్యాయంలో యేసు క్రీస్తు మార్త మరియల ఇంటికి వెళ్ళినప్పుడు తమ సహోదరుడైనటువంటి లాజరు ఆ ఇంట్లో తనున్నట్టు మనకు కనిపించడు. ఎక్కడున్నాడో మరి. గమనించండి, మొదటిసారి తన ఇంటికి వెళ్ళాడు. వారింటికి యేసయ్య వెళ్ళినప్పుడు మార్తానేమో చాలా విస్తారమైన పనులు చేస్తుంది, మరియా యేసయ్య పాదాల దగ్గర ఆయన మాటలు వింటూ ఉంది. ఆ సమయంలో లాజరు ఆ ఇంట్లో లేడు, యేసయ్య దగ్గర లేడు. రెండవసారి యేసు ప్రభు ఎప్పుడు రావాల్సి వచ్చిందంటే ఈయన సమాధిలో ఉన్నప్పుడు రావాల్సి వచ్చింది, ఆయన చనిపోయినప్పుడు రావాల్సి వచ్చింది కదా. గమనించండి, ఆ మాటలు మనం చూస్తాం. రెండోసారి సమాధిలో ఉన్నాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం పదిహేడో వచనంలో ఆ మాట చూస్తాం. యేసుక్రీస్తు ఆ ప్రాంతానికి, ఆ బెతనియా గ్రామానికి వచ్చినప్పుడు చనిపోయిన స్థితిలో ఉన్నాడు, చచ్చిన స్థితిలో ఉన్నాడు రెండవసారి. మూడోసారి ఇక్కడ యోహాను సువార్త పదకొండో అధ్యాయంలోనేమో ఆయన తిరిగి లేచినట్లుగా మనం చూస్తాము. పదిహేడవ వచనంలో యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. రెండవసారి చూస్తాం, సమాధిలో ఉన్నాడు. తర్వాత మిగతా పన్నెండో అధ్యాయానికి వచ్చేసరికి ఆయన సమాధిలో నుండి తిరిగి లేచాడు. ఇప్పుడు గమనించండి, సమాధిలో నుండి తిరిగి లేచిన తర్వాత తనను బట్టి అనేకులు యేసునందు విశ్వాసముంచిరి. తన గత జీవితాన్ని బట్టి ఎవరు యేసును మహిమపరచలేదు, ఎవరు యేసునందు విశ్వాసముంచలేదు. లాజర్ను బట్టి ఎవరు కూడా ప్రభు దగ్గరకు వచ్చినట్లుగా గతంలో లేదు. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తుల వారి కార్యం, యేసయ్య కార్యం తన జీవితంలో జరిగిందో, ఎప్పుడైతే ఆయన ఆ చచ్చిన స్థితిలో నుండి తిరిగి లేచాడో, ఆయనను బట్టి అనేకులు వారిని విడిచి యేసు ఉన్నాడని వచ్చారు, యేసును చూడాలని వచ్చారు. కానీ ఇప్పుడు యేసును మాత్రమే కాక లాజర్ను చూశారు. లాజర్ను బట్టి యేసునందు వారు విశ్వాసముంచిరి అని వాక్యంలో సెలవిస్తుంది. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటి విషయం మనం ఈ వ్యక్తి ద్వారా నేర్చుకునేది ఏంటంటే, దైవ కార్యం అనుభవించిన లాజరు జీవితం ద్వారా దేవుడు మహిమ పొందాడు. అంటే ఇతని జీవితం అనేకులను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, యేసయ్య కార్యం తన జీవితంలో జరిగిన తర్వాత, పన్నెండో అధ్యాయం మొదటి నుండి కూడా చదివితే వారి ఇంట్లో ఎంత అద్భుతమైన వాతావరణం ఉంది అంటే, తన సహోదరి తనని ఎంతగానో ఆరాధిస్తుంది, విలువైనటువంటి అత్తరు ద్వారా కదా అతన్ని మరి అతని పాదములు తుడుస్తూ మరి ఆ విధంగా ఆ ఇంట్లో ఒక రకమైనటువంటి సువాసన నింపబడింది. అంతేకాదు, లాజరు ద్వారా అనేకులు యేసునందు విశ్వాసం ఉంచారు. నిజమే, అతడు మరి ఇంతకుముందు జీవితం ద్వారా, గత జీవితం ద్వారా దేవునికి మహిమ రాలేదు. కానీ అతడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, లేపబడిన తర్వాత, నిజమే అతడు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి దేవునికి మహిమ వచ్చింది. లేపబడిన వ్యక్తి, తిరిగి లేపబడిన వ్యక్తిగా అనేకులు యేసునందు విశ్వాసం ఉంచారని వాక్యంలో చూస్తున్నాం. గమనించండి. సరే, మరి దైవ సేవకుడా, మరి ఇది మన జీవితంలో ఏ విధంగా, మరి దీంట్లో నుండి మనమేం నేర్చుకునేది ఉంది అంటే, నిజమే మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కొంతమంది పాపంలోనే చచ్చిన వాళ్ళంగా ఉంటాం, మనం చచ్చిన స్థితిలో ఉంటాం. ఎఫెసీ రెండో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, మన అపరాధముల చేత మన పాపముల చేత చచ్చిన వారము అని. కానీ ఆ చచ్చిన స్థితిలో నుండి, ఆ అపరాధములో నుండి, పాపంలో నుండి యేసు ప్రభుల వారు మనల్ని తిరిగి బ్రతికింప చేశారు కదా. ఆ పాపంలో నుండి బ్రతికింపబడిన వ్యక్తి జీవితం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. కానీ ఇంకా పాపంలో చచ్చిన స్థితిలో ఉంటే గనక కదా, అపరాధములలో చచ్చిన స్థితిలో ఉంటే గనక, అదే స్థితిలో ఉంటే గనక దేవునికి ఎలా మహిమ వస్తుంది చెప్పండి? చాలా మంది జీవితాలలో క్రైస్తవులలో క్రైస్తవులుగా పిలువబడుతున్నారు, కానీ అపరాధముల చేత పాపముల చేత అదే నీచమైన కార్యాలు చేస్తూ నీచమైన వ్యసనాలకు అలవాటు పడి అటువంటి చచ్చిన స్థితిలోనే ఉంటున్నారు. అటువంటి వాళ్ళ ద్వారా దేవునికి మహిమ ఎలా వస్తుంది?
అటువంటి వ్యక్తులను బట్టి అనేకులు యేసునందు ఎలా విశ్వాసం ఉంచుతారు? గమనించండి, నిన్ను బట్టి ప్రజలు యేసునందు విశ్వాసం ఉంచాలి అంటే నీవు ఆ చచ్చిన స్థితిలో నుండి తిరిగి లేపబడాలి. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నిన్ను బట్టి ఎవరైనా యేసునందు విశ్వాసం ఉంచారా? నిన్ను బట్టి ఎవరైనా యేసును మహిమపరుస్తున్నారా? లేకపోతే నిన్ను బట్టి అనేకులు దేవుని నామాన్ని దూషిస్తున్నారా? యేసు ప్రభుల వారి నామమునకు మరి అవమానము కలిగే రీతిలో నీ యొక్క జీవితం ఉందా? గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది ప్రభువును నమ్ముకోకపోవడానికి, ప్రభు దగ్గరికి రాకపోవడానికి కదా, గమనించండి, కారణం ఏంటి అంటే యేసులో ఉన్న లోపాలు కాదు, కానీ క్రైస్తవులలో ఉన్న లోపాలు. యేసయ్యలో ఏ లోపం లేదు, యేసయ్యలో ఏ నేరం లేదు, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయనలో చెడు లేదు, ఆయన జన్మలో చెడు లేదు, ఆయన జీవితంలో చెడు లేదు. గమనించండి, ఈ రోజుల్లో ఎంతో మంది దేవుళ్ళుగా ఆరాధించబడుతున్న వ్యక్తులు లోకంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ జీవిత విధానాలు, వాళ్ళ యొక్క కుటుంబ జీవితాలు, వాళ్ళ సంసార జీవితాలలో ఎంతో మంది, గమనించండి, నేను ఎవరినో తప్పుగా వాళ్ళను మరి చిత్రీకరించడం అని కాదు, కానీ ఎంతో మంది మరి ఆ విధంగా చలామణి అయినటువంటి వాళ్ళ జీవితాలలో అపవిత్రత ఉంది. కానీ యేసయ్యలో ఏ అపవిత్రత లేదు, యేసులో అపవిత్రత లేదు. కానీ ఈరోజు యేసును అనుసరిస్తున్న వాళ్ళలో చాలా మంది జీవితాలలో అపవిత్రత, చాలా మంది ఇంకా వాళ్ళ జీవితాలను మార్చుకోక కదా, సరి అయినటువంటి విధానంలో జీవించక దేవుని నామానికి అవమానం తెచ్చేటటువంటి విధానంలో ప్రజలు బ్రతుకుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాన్ని వింటున్న నీ జీవితం ఎలా ఉంది ఈరోజు? నిన్ను బట్టి ఎవరైనా ప్రభువును మహిమపరుస్తున్నారా? అబ్బా, ఎంత అద్భుతమైన వ్యక్తి, తన జీవితం ఎంత అద్భుతంగా మారింది. ఒకప్పుడు తాను ఏ విధంగా ఉండేవాడు, కానీ ఇప్పుడు ఎంత చక్కగా మారిపోయాడు, ఎంత చక్కటి జీవితం, ఎంత చక్కటి బ్రతుకు. నిజంగానే యేసు ప్రభుల వారు తన జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు. నిజమే, దైవ కార్యము నీ జీవితంలో జరిగితేనే నిన్ను బట్టి దేవునికి మహిమ వస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తించాలని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను. అనేకులు తమ వారిని విడిచి, ఇక్కడ గమనించండి, నిన్ను బట్టి అనేకులు తమకున్నటువంటి అలవాట్లను విడిచిపెట్టాలి, తమకున్నటువంటి చెడు జీవితాన్ని నిన్ను బట్టి విడిచిపెట్టాలి. నిన్ను చూసిన వారు నిన్ను బట్టి అనేకులు వాళ్ళ జీవితాలను, వాళ్ళ చెడును విడిచిపెట్టే విధంగా నీ జీవితం వారిని ప్రభావితం చేయాలి, ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఈ రోజుల్లో చాలా మంది చెడగొట్టే వాళ్ళు ఉన్నారు. మనము మనము చెడిపోయి అనేకులను చెడగొట్టడం అది ఏమాత్రం సరైనది కాదు దైవ బిడ్డలారా. దేవుడు అది ఎప్పుడు కూడా ఒప్పుకోడు. యేసయ్య కోరింది అదే, మార్పును కోరాడు. యేసయ్య కోరింది అదే, ఒక వ్యక్తి ద్వారా తండ్రి మహిమ పొందాలి, సృష్టికర్త మహిమ పొందాలి, సృష్టికర్త స్తుతించబడాలి, సృష్టికర్త ఆరాధించబడాలి నిన్ను బట్టి. అది గొప్ప సాక్ష్యము దైవ బిడ్డలారా. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించాలి. రెండో వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను. తన యొక్క స్థితిని గ్రహించినటువంటి సమరయ స్త్రీ జీవితం ద్వారా కూడా యేసయ్య మహిమ పొందాడు.
మొట్టమొదటి వ్యక్తిని లాజర్ను చూపించాను. ఏంటంటే లాజరు, మరి లాజరు జీవితంలో ఏంటి ప్రత్యేకత అంటే దైవ కార్యం అనుభవించాడు ఆయన. దైవ కార్యము అనుభవించిన వ్యక్తిగా తాను దేవుని నామానికి మహిమకరంగా బ్రతికాడు. రెండో వ్యక్తి సమరయ స్త్రీ, తన స్థితిని గ్రహించిన వ్యక్తిగా. ఇక్కడ సమరయ స్త్రీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే తన స్థితి ఏంటో తాను గ్రహించింది. మనం నాలుగో అధ్యాయంలో చూస్తాం కదా, ఒకసారి తీస్తారా బైబిల్? బైబిల్ గ్రంథాలు తెరవండి. నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ విషయం మనం చూస్తాం కదా. ఇక్కడ యేసు ప్రభువుల వారి దగ్గరకు వచ్చి ఆమె నీళ్లు కదా, నీళ్ల కోసం ఆ నీళ్ల సంభాషణలో ప్రభు అడిగాడు, నాకు నీళ్లు కావాలి అని. గమనించండి, అక్కడ జరిగినటువంటి ఆ సంభాషణలో ప్రభు అన్నాడు, నీ భర్త ఎవరు, నీ భర్త సంగతి ఏంటి, నీ కుటుంబం ఏంటి అంటే, అయ్యా నాకు యజమానుడు లేడు, నాకు భర్త లేడు. నిజమే, నువ్వు సత్యమే చెప్పావు, నీకు ఐదుగురు పెనిమిటిలుండిరి, కానీ ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు అని ఎప్పుడైతే యేసు ప్రభుల వారు తనతో మాట్లాడాడు, తన జీవితాన్ని గురించి మాట్లాడాడు, వెంటనే తన స్థితిని తాను గ్రహించింది. అయ్యా నిజమే, నాకు భర్త లేడు, నాకు ఇప్పుడున్న భర్త కూడా నా భర్త కాడు అన్నట్లుగా వెంటనే తన స్థితిని తాను గుర్తించి వచ్చిన పనిని ప్రక్కన పెట్టి ఆ కుండను అక్కడే వదిలేసి ఊరిలోనికి వెళ్ళి ఊరి వాళ్ళందరికీ కూడా యేసయ్యను గూర్చి ప్రకటిస్తూ ఉందంట. గమనించండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వ్యక్తిని మీరు చూడండి, ఈయన క్రీస్తు కాడా, మెస్సయ్య కాదా? గమనించండి, ఇక్కడ ఇది మత ప్రచారమా లేకపోతే మత మార్పిడియా? తన జీవితంలో వచ్చిన మార్పును ఇతరులకు చెప్పడంలో అది మత మార్పిడి ఎలా అవుతుంది? తన జీవితంలో కలిగిన మార్పు. అయ్యలారా, నేను ఒకప్పుడు చెడ్డదాన్ని, నేను ఒకప్పుడు ఒక వ్యభిచార స్త్రీని, నేను అనేకులతో నా జీవితాన్ని గడిపిన వ్యక్తిని, నాకు ఐదుగురు పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్న పెనిమిటి కూడా నా పెనిమిటి కాదు. ఇవన్నీ కూడా ఈ చేసిన ఈ పాపమంతా, నా బ్రతుకంతా, నా చెడు జీవితం అంతా, నా మలినమైన నా జీవితం అంతా, నా సాక్ష్యమంతా నాకు తెలియచేసిన వ్యక్తిని మీరు కూడా వచ్చి చూడండి. ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇది. తన జీవితము, తన సాక్ష్యాన్ని బట్టి, తనలో కలిగినటువంటి ఆ మార్పును బట్టి, తన స్థితిని తాను తనకు తెలియజేసినటువంటి యేసును గూర్చి అనేకులకు పరిచయం చేస్తుంది ఈ సమరయ స్త్రీ. గమనించండి, నిజమే, ఎప్పుడైతే ఆ విషయాన్ని ఊరి వారికి తెలిపిందో ప్రజలు అక్కడ మీరు అవన్నీ చదువుకోండి, ముప్పై తొమ్మిదిలో చదివితే గనుక, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. హల్లెలూయా. లాజర్ను బట్టి అనేకులు యేసునందు విశ్వాసం ఉంచిరి. ఇక్కడ సమరయ స్త్రీని బట్టి, ఆ స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఒకవేళ తన జీవితమే మారకపోతే, ఒకవేళ తన గతంలో ఉన్నటువంటి సాక్ష్యము చేత, గతములో ఉన్నటువంటి విధానము చేత, అదే ప్రవర్తన చేత ఒకవేళ ఊర్లోనికి వెళ్తే ఎంతమంది ఎన్ని కామెంట్లు చేసేవారో తనను గూర్చి. ఆ వచ్చిందిరా, మళ్ళీ వచ్చిందిరా అని ఎంతగా హేళనగా, మరి ఎంత మరి నీచంగా తనను గూర్చి మాట్లాడేవారు, ఎన్ని కామెంట్లు చేసేవారు. గమనించండి, జీవితంలో మార్పు వచ్చింది. తన బ్రతుకును గూర్చి తాను గ్రహించింది, తన చెడు జీవితాన్ని గూర్చి తాను గుర్తించింది, గ్రహించింది. కాబట్టి ఊరిలోనికి వెళ్ళి చెప్పగానే అనేకులు యేసునందు విశ్వాసం ఉంచారు. అది క్రైస్తవ జీవితం అంటే అనేకులను ప్రభావితం చేసేది క్రైస్తవ జీవితం, మతం మార్చేది కాదు క్రైస్తవ జీవితం. ఇంకా అదే పని అదే పనిగా పెట్టుకొని క్రైస్తవులు మతాలు మార్చుకుంటూ వెళ్ళిపోతారా? గమనించండి, ఈరోజు ఎంత నీచంగా ప్రజల ఆలోచన మారిపోయింది. వారి జీవితంలో కలిగిన మార్పును ఇతరులకు చెప్పడం ద్వారా ఇతరులు కూడా బాగుపడాలి అన్న ఉద్దేశం, ఇతరులు కూడా నాలాగా ఎవరైతే చెడిపోయారో, ఒకప్పుడు చెడిపోయిన నా జీవితాన్ని బాగు చేసిన ఆ వ్యక్తిని మీరు కూడా తెలుసుకుంటే, అనేకులు తెలుసుకుంటే మీరు కూడా బాగుపడతారు అన్న ఉద్దేశంతోనే ఈరోజు బాగుపడిన వారు వెళ్ళి చెప్తున్నారు. అంతే తప్ప మతాన్ని మార్చాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి, మోసం చేయాలి. మోసాన్ని దేవుడు ఒప్పుకుంటాడా? మోసం చేస్తే సృష్టికర్త ఒప్పుకుంటాడా? మోసము చేయడము అనేది దేవుని ఉద్దేశం కాదు, క్రైస్తవుల ఉద్దేశం కాదు, సేవకుల ఉద్దేశం, పాస్టర్స్ ఉద్దేశం అసలే కాదు. దేవుని బిడ్డలారా, పొందుకున్న మేలు, అందుకున్న మేలు, అనుభవించిన మేలు అనేకులకు అందించాలి. అందుకోసమే సమరయ స్త్రీ వెంటనే ఆ ఊరిలోనికి వెళ్ళి అనేకులకు చెప్పింది. అనేకులకు చెప్పగానే ఆ మాటలను విన్నటువంటి ప్రజలు సమరయులలో అనేకులు యేసునందు విశ్వాసం ఉంచిరి. అంతేకాదు, యేసునందు విశ్వాసం ఉంచడము అంత మట్టికి కాదు, వాళ్ళు యేసును బలవంతం చేశారట. అయ్యా ఇంకా కొన్ని రోజులు మా దగ్గర ఉండండి అయ్యా. ఎంత అద్భుతమైన సాక్ష్యం కదా. ఈరోజు నిన్ను బట్టి అనేకులు యేసు ప్రభుల వారిని ఇష్టపడే విధంగా నీ సాక్ష్యం ఉండాలి. ఈరోజు చాలా మంది జీవిత విధానం ఏమైపోయిందంటే అనేకులను శత్రువులుగా చేసేసుకుంటున్నాం. మన ఇంటి ప్రక్క వాళ్ళు శత్రువులే, మన ఉద్యోగంలో మనతో పని చేసేవారు శత్రువులే కదా, మన ఇరుగు పొరుగు వారు శత్రువులే, అందరూ శత్రువులే. ఎందుకు అనేకులను మనం శత్రువులుగా ఎందుకు చేసుకుంటున్నాం? ప్రభు చెప్పింది ఏంటి? నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు కదా. నిన్ను నీవు క్షమించుకున్నప్పుడు ఎదుటి వ్యక్తిని ఎందుకు క్షమించవు? నీ పైన నీకు కోపం ఉండదు కదా, మరి ఎదుటి వ్యక్తి మీద కోపం ఎందుకు? నిన్ను నువ్వు ఎంతగానో సహిస్తావు కదా, ఎదుటి వ్యక్తిని ఎందుకు సహించవు? గమనించండి దేవుని బిడ్డలారా, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి అని అనడంలో అదే అర్థం. మన మీద మనకి ఏ ద్వేషం ఉండదు, ఏ కోపం ఉండదు, ఏ పగ ఉండదు. కానీ ఎదుటి వ్యక్తి మీద పగ ఉంటుంది, ద్వేషం ఉంటుంది, కోపం ఉంటుంది, క్షమించము. ఇవన్నీ చేయడం ద్వారా గమనించండి, అనేకులు యేసునందు విశ్వాసం ఉంచుతారా? నిన్ను బట్టి నీ ప్రక్క వాళ్ళే యేసునందు విశ్వాసం ఉంచకపోతే, నీ జీవితాన్ని బట్టి నీ ప్రక్కింటి వారే యేసయ్య ప్రేమను ఇప్పటికీ తెలుసుకోకపోతే కారణం వారు కాదు, నీవే కారణం, మనమే కారణం. దైవ బిడ్డలారా, ఇది వాక్యం. క్రైస్తవ జీవితం అంటేనే అనేకులను ప్రభావితం చేయగలిగినది, అనేకులను తండ్రి దగ్గరికి నడిపించగలిగినదే, ఆ ప్రేరేపించగలిగినదే క్రైస్తవ జీవితము అన్నది నేటి దినాన ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు, మనం గుర్తు చేస్తున్నాడు. మూడో వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను. మొదటి వ్యక్తి దైవ కార్యం అనుభవించిన లాజరు జీవితం, రెండవది తన స్థితిని గ్రహించిన సమరయ స్త్రీ జీవితం. మూడో వ్యక్తిని కూడా మనం చూద్దాం. గలతీలకు రాసిన పత్రికలో మనందరికీ తెలిసిన అద్భుతమైన వ్యక్తి, మొదటి అధ్యాయం గలతీలకు రాసిన పత్రిక ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి. వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి. అద్భుతమైన వ్యక్తి పౌలు భక్తుడు. ఒకప్పుడు తాను వాడిన ఎక్కువగా వాడిన పదాలు ఏంటి అంటే మునుపు అనే మాట, పూర్వము అంటాడు. తిమోతికి రాస్తే ఏమంటాడు? పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను కదా. ఇక్కడ కూడా మునుపు అనే మాట నిజమే. మునుపు తన ప్రవర్తన వేరు, మునుపు తాను ఒక హింసకుడు, పూర్వము తాను ఒక దూషకుడు, హంతకుడు కదా, ఎంతో మందిని హింసించిన వాడు. స్టెఫెను లాంటి ఒక అద్భుతమైన వ్యక్తులను మరి వారిని చంపిన ఆ సంఘటనలో సమ్మతించిన వ్యక్తి అని వాక్యంలో రాయబడింది. అటువంటి భయంకరమైనటువంటి వ్యక్తి కదా, సత్యవంతుణ్ణి గుర్తించిన తర్వాత తన జీవితంలో గొప్ప మార్పు వచ్చింది. సత్యవంతుణ్ణి గుర్తించాడు, సత్యమును గుర్తించాడు, నిజదేవుణ్ణి గుర్తించాడు కదా. ప్రభువుల వారు, యేసు ప్రభుల వారు తనకు ఆ మధ్యాహ్నపు వేళ దమస్కు మార్గంలో మధ్యాహ్నపు వేళ సౌలును దర్శించినప్పుడు, సౌలా సౌలా ఎందుకు నన్ను హింసిస్తున్నావు అంటే, ప్రభువా నీవెవరు అన్నాడు. అంతే, నీవెవరు ప్రభువా. ఎంత అద్భుతమైన మాట. నేను నీవు హింసించిన యేసును అనగానే ప్రభువా నేను ఏం చేయాలి తండ్రి అని రెండో ప్రశ్న అడిగి తన జీవితాన్ని సత్యాన్ని గుర్తించాడు, సత్యవంతుణ్ణి గుర్తించాడు. సత్యవంతుణ్ణి గుర్తించిన వ్యక్తి జీవితం ద్వారా ఖచ్చితంగా దేవుడు మహిమ పొందుతాడు. అనేకులు అంటున్నారు, అరే మునుపు కదా ఏ మతమునైతే హింసించాడో, ఏ దేవుణ్ణి హింసించాడో, ఏ ప్రజలను హింసించాడో, ఇప్పుడు ఆ మతమును, ఆ యొక్క సత్యమును బోధిస్తున్నాడు, ఆ సువార్తను బోధిస్తున్నాడు అని ప్రజలు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి అని స్వయాన పౌలే సాక్ష్యమిస్తున్నాడు. గమనించండి, ఇది జీవితం. ఒకప్పుడు తన జీవితం వేరు, ప్రస్తుతం తన జీవితం వేరు. ఒక క్రైస్తవుని జీవితంలో రెండే రెండు దశలు ఉండాలి. పూర్వము అనేది ఒకటి, ప్రస్తుతము అనేది మరొకటి. అంతే. పూర్వము మనం వేరు, ప్రస్తుతం వేరు, అంతే. రెండే రెండు స్టేజెస్, రెండే రెండు దశలు. పూర్వము మునుపు మన బ్రతుకు వేరు, మునుపు మన జీవితం వేరు, ఇప్పుడు ప్రస్తుతం మన జీవితం వేరు, అంతే. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు గుర్తు చేస్తాను. గొంగలు పురుగు మనందరికీ తెలుసు కదా, క్యాటర్ పిల్లర్ అంటారు. గొంగలి పురుగు కొన్ని రోజులకు దాంట్లో నుండి చక్కగా సీతాకొక చిలుక వస్తుంది కదా, బటర్ఫ్లై వస్తుంది. ఇది సైన్స్, ఇది వాస్తవం జరిగేది. ఇది చదువుకున్న పిల్లలకు బాగా తెలుసు. గొంగలి పురుగే సీతాకొక చిలుకగా మారుతుంది అన్నది వాస్తవం. క్యాటర్ పిల్లర్, ఆ గొంగలి పురుగు తన జీవితం వేరు, అది ఆ దాని ఆకారం వేరు కదా. అది చూడ్డానికి ఇబ్బందిగా ఉంటుంది, పట్టుకోవడానికి కదా ఇబ్బందిగా ఉంటుంది, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది గొంగలి పురుగు. కానీ దాంట్లో నుండే అది కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని ఆ దాంట్లో నుండే మరి ఆ పరిపక్వత చెంది దాంట్లో నుండి సీతాకోక చిలుక ఎంత అందమైనటువంటి బటర్ఫ్లై బయటకు వస్తుంది. దాని ఆకారం వేరు, అందరూ దాన్ని పట్టుకోవడానికి ఇష్టపడతారు, ముట్టుకోవడానికి ఇష్టపడతారు కదా. దా ఇంతకుముందు అది గొంగలి పురుగుగా ఉన్నప్పుడు దాని ఆహారపు అలవాట్లు కూడా వేరు. అది ఆకులను తొలిచివేయడం, చెట్లను పాడు చేయడం. కానీ అది ఎప్పుడైతే మరి సీతాకోక చిలుకగా మారుతుందో తన తన ఆహారపు అలవాట్లు కూడా వేరు. గమనించండి కదా, రెండే రెండు దశలు. మళ్ళీ ఎప్పుడైనా సీతాకోక చిలుక గొంగలి పురుగుగా మారుతుందా? మారదు కదా. క్రైస్తవ జీవితం కూడా అంతే. మన గతము వేరు, ప్రస్తుతం వేరు. మన బ్రతుకును మార్చాడు యేసయ్య, మన జీవితాలను మార్చాడు. అందులో మేము కూడా ఉన్నాం. ఈ సాక్ష్యం నేను కూడా చెప్పగలను. మా బ్రతుకు ఒకప్పుడు వేరు, ఇప్పుడు మా బ్రతుకు వేరు. ఎవరో మత మార్పిడి చేశారని కాదు, ఆ సత్యవంతుణ్ణి పరిచయం చేశారు. ఆ సత్యవంతుని యొక్క సత్యాన్ని గ్రహించాం, సత్యము అని గ్రహించాం. ఆ సత్యవంతుని కార్యాలు మా జీవితంలో అనుభవించాం. మా బ్రతుకు మారింది, మా అలవాట్లు మారాయి, చెడు వ్యసనాలు దూరం అయిపోయాయి, చెడు అలవాట్లు దూరం అయిపోయాయి. ఈరోజు ఒక నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి, ఒక నమ్మకం కలిగి బ్రతుకుతున్నాం. చనిపోయినా ఖచ్చితంగా దేవుని రాజ్యానికి వెళ్తాము అనే ఒక ధైర్యంతో బ్రతుకుతున్నాం. తద్వారా మా జీవితం అనేకులను ప్రభావితం చేసేదిగా, అనేకులు ప్రభువునందు యేసునందు విశ్వాసం ఉంచే విధంగా దేవుడు మా బ్రతుకులను మార్చాడు. ఈరోజు నీ జీవితం ఆ విధంగా మలుచుకుంటావా? నీ ద్వారా అనేకులు యేసునందు విశ్వాసం ఉంచే విధంగా నీ బ్రతుకు మార్చుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా మహిమ పొందుతాడు. అటువంటి దైవ కృప వాక్యాన్ని విన్న మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలందరికీ దేవుడు సమృద్ధిగా దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యాన్ని విన్న మా ప్రియులను బలపరచండి. నిజమే, మా బ్రతుకు అనేకులను ప్రభావితం చేసేదిగా ఉండాలి. నిజమే తండ్రి, మీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని మీ వాక్యంలో రాయబడింది. నిజమే తండ్రి, మా ద్వారా అనేకులు నీ ప్రేమను తెలుసుకోవాలి, సత్యమును తెలుసుకోవాలి.
అటువంటి మీ కృప వాక్యాన్ని విన్న బిడ్డలందరికీ దయచేయమని, కష్టాల్లో, బాధల్లో, నిరాశతో ఉంటే ప్రభు నీ బిడ్డలను ధైర్యపరచండి. వారికి స్వస్థత, విడుదల, మీ కార్యం, శక్తి కలిగిన మీ కార్యం బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబ జీవితాల్లో మీరు జరిగించమని ప్రార్థిస్తూ మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.